సీతారామం హిట్తో బాలీవుడ్ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ సీన్ మారిపోయింది. ఇక్కడే కాదు, బాలీవుడ్లో కూడా తన రేటు ఘాటెక్కిందని తెలుస్తోంది. ఫలితంగా తను ఎన్టీఆర్తో జోడీ కట్టే ఛాన్స్ మిస్ చేసుకుందట. అదెలా? Have a look.
Mrunal Thakur లెక్క మార్చింది. హిందీలో ఎన్ని హిట్లొచ్చినా పెరగని తన రెమ్యునరేషన్ ఒక్క తెలుగు హిట్తో పెరిగిపోయింది. సీతారామం తెలుగులో వెలగటమే కాదు, హిందీలో కూడా దుమ్ము దులిపేస్తోంది. అందుకే సడన్గా మృణాల్ ఠాకూర్ తన రెమ్యునరేషన్ ఆరు నుంచి తొమ్మిది కోట్లకు పెంచిందంటున్నారు. సీతారామం హిట్కి ముందు మూడు కోట్లు తీసుకునే తను ఈ సినిమా సౌత్ హిట్తో ఆరు కోట్లకు తన పారితోషికాన్ని పెంచిందన్నారు. ఇప్పుడు ఆ లెక్క ఏకంగా తొమ్మిది కోట్లకు పెరిగిందట. సూపర్ థర్టీ హిట్ అయినా మృణాల్ ఠాకూర్ రేంజ్ మారలేదు. హృతిక్ వల్ల తనకి కలిసి రాలేదు. కానీ సీతారామం హిట్తో లెక్క మారింది. ఎన్టీఆర్ కొత్త మూవీ ఆఫర్ విషయంలో కూడా టీం ఆలోచనలో పడేంతగా తన రెమ్యునరేషన్ పెరిగింది. మృణాల్ ఠాకూర్ని ప్రజెంట్ ఎన్టీఆర్ మూవీ కోసం తీసుకోవాలనుకున్నారు. కానీ తన రెమ్యునరేషనే ఫిలిం టీంని పరేషాన్ చేస్తోంది. అందుకే ఖైరాకే తారక్ టీం ఫిక్స్ అవ్వాల్సి వచ్చింది. సో హిట్తో పాటు పెరిగిన రెమ్యునరేషన్ రేటు వల్ల మృణాల్ ఇలా ఛాన్స్ కూడా మిస్ చేసుకునే పరిస్థితి వచ్చింది.